సభకు నమస్కారం, పిల్లలకు ఆశీస్సులు. 1991లో కొత్తగూడెంలో బాలోత్సవం ప్రారంభించి 2016లో ఆ సంవత్సరంలో ఆపేద్దాం అనుకున్నాం. చివరి 4 సంవత్సరాలు జాతీయ బాలోత్సవంగా తెలుగు పిల్లలు ఎక్కడున్నా సరే భారతదేశంలో రాండని పిలిపించాం. రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ఢిల్లీ నుంచి అనేక రాష్ట్రాల్లో ఉన్న తెలుగు పిల్లలందరూ కొత్తగూడెం వచ్చేసేవారు. కొత్తగూడెం ఎక్కడో మెయిన్ లైన్లో కూడా లేదు, మారుమూల ఉన్నది, ఒక బొగ్గు పట్టణంలాగా ప్రసిద్ధిగాంచింది. కొత్తగూడాన్ని బాలోత్సవానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చి మా ఊరి ప్రజలందరూ నాతో పాటు నాకు చేయూతనిచ్చి ఆ బాలోత్సవం అనే దీపాన్ని ఆరకుండా వెలిగేట్టు, నిరంతరం వెలిగేట్టుగా 25 సంవత్సరాలు వాళ్ళందరి చేతులు అడ్డం పెట్టారు. ఆ దీపం ఆరిపోతుందేమో అని భయపడ్డాం, వెలుగు ఉండదేమో అని భయపడ్డాం. ఈ 25 సంవత్సరాలు మేము పిల్లలకి ఇచ్చింది ఇంతటితో ఆఖరా అని ఆందోళన చెందాం. ఆ సమయంలో విజయవాడ నుంచి పిన్నమనేని మురళి వారి బృందం మా దగ్గరికి వచ్చారు. కొండలరావు గారు, రామరాజు గారు, వీరందరూ మా దగ్గరికి వచ్చారు. ఈ దీపాన్ని ఆరనివ్వం, నిరంతరం కొనసాగేట్లాగా కృషి చేస్తామని ఆ దీపాన్ని తమ 5-6 ఊరు అక్కడికి వచ్చారు. వారందరూ కలిసి భద్రంగా తీసుకొచ్చారు విజయవాడకి. అంతకుముందే 4 సంవత్సరాల ముందు కాకినాడ క్రియా పిల్లల పండుగని చిన్న చిన్న ఉద్యోగులు కాకినాడలో, అంటే మనం అనుకుంటే ఎంత చిన్నవారమా పెద్దవారమా, డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా అని కాదు, ఎంత సిన్సియర్గా చేస్తున్నాం అనేది ముఖ్యమండి. లేకపోతే వాళ్ళందరూ చిన్న ఉద్యోగులు. ఇప్పుడు మన ముందే కూర్చొని ఉన్నారు కాకినాడ నుంచి వచ్చిన జగన్నాథరావు, 6 సంవత్సరాల నుంచి అక్కడ బాలోత్సవం చేస్తున్నారు, 9 సంవత్సరాల నుంచి బాలోత్సవం చేస్తున్నారు. ఇవాళ మొన్న 10,000 మంది పిల్లలతో కాకినాడలో బ్రహ్మాండంగా బాలోత్సవం చేయగలిగారు. చిన్న చిన్న ఉద్యోగులు వాళ్ళందరికీ నెలకు 20-30 వేలు సంపాదిస్తారేమో. ఎలా చేశారు? వాళ్ళ నమ్మకం, నేను చేస్తున్నాం, మీరు మాకు రూపాయి ఇస్తే రూపాయి దుర్వినియోగం కాదు, ఇది సద్వినియోగం అవుతుంది. ఎవరికైతే చందాలో పిల్లల కోసం ఆనందాని కోసం, ఎవరికైతే పిల్లల మానసిక ఆనందాని కోసం, మానసిక ఎదుగుదల కోసం మనం చేయదలుచుకున్నామో అది చేస్తాము అని నమ్మకాన్ని వాళ్ళు కలిగించిన తర్వాత ఇప్పుడు వాళ్ళు డబ్బుల కోసం వెతుకులాటకల్లా ఇచ్చేవాళ్ళు వాళ్ళే వచ్చేస్తున్నారు. ఈ అమరావతి బాలోత్సవం కూడా అదే పరిస్థితి నాకు కనపడుతూ ఉంది. ఇప్పుడు మొదటి సంవత్సరం ఎలా చేద్దాం ఎలా చేద్దాం అన్నారు. వారి కార్యకర్తలు ఉన్నారు, చేయగలిగిన దమ్ముంది, కానీ ఆర్థిక వనరులు కావాలి కదా. ఆర్థిక వనరులు మొదటి సంవత్సరానికి వాళ్ళు అందుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ బృందం మీద మీ అందరికీ ఉన్న నమ్మకం, మనం ఇచ్చే రూపాయి సద్వినియోగం అవుతుంది, ఎక్కడ రూపాయి కూడా దుర్వినియోగం కాదన్న నమ్మకంతో ఈ బాలోత్సవం అనే పాపని 25 సంవత్సరాల అమ్మాయిని ప్రౌఢని మీకు అందిస్తే ఆ బాలోత్సవాన్ని ఇవాళ అద్భుతంగా, చాలా అద్భుతంగా ఇవాళ 4 గంటలు, నేను ఎప్పుడు కొత్తగూడెం 25 సంవత్సరాలు బాలోత్సవం చేసినా ఒకచోట కూర్చునే అవకాశం ఉండేది కాదు. అన్ని వేదికలు, దాదాపు 24 వేదికలు ఉండేవి, అన్ని వేదికలు తిరుగుతూనే ఉండేవాడిని. ఇవాళ 3 సంవత్సరాలు 3 గంటల పాటు కదలకుండా ఎదురుగా 2వ వరుసలో 3వ వరుసలో కూర్చొని పాపల శాస్త్రీయ జానపద నృత్యాలు చూస్తున్నప్పుడు గుండెంతా నిండిపోయిందండి ఆనందంతో. అద్భుతంగా చేశారండి పిల్లలు. ఇది కదా బాలోత్సవం అంటే చేసేది. బాలోత్సవం ఏం చేస్తుంది, ఎలాంటి మార్పు తెస్తుంది సమాజంలో అంటే మనం వర్ణించలేమండి. ఇది ఇటలీలో మైకెలాంజలో అనే ఒక శిల్పి ఉన్నాడు. అద్భుతమైన శిల్పాలు చెక్కేవాడు ఆయన, కళాఖండాలు సృష్టించాడు ఆయన. ఆయన విలేకరులు అడిగారు, ఇలాంటి అద్భుతమైన కళాఖండాలు ఎక్కడి నుంచి వస్తారండి? ఆ రాయి నుంచి, ఆ కొండ గుట్ట నుంచి అద్భుతమైన కళాఖండాలు ఎలా చెక్కుతున్నారండి అంటే ఆయన ఏమంటాడంటే, నేనేం చేయలేదు, ఈ కళాఖండం ఏదైతే ఉందో, ఈ శిల్పం ఏదైతే ఉందో రాయిలోనే ఉంది. ఆ శిల్పం పైన ఆ ఉన్న అనవసరమైన రాతి భాగాన్ని నేను తొలగించాను, అంతవరకే నేను చేశానన్నాడు. మనం బాలోత్సవం చేసేది అదే. సృజనాత్మక శక్తి మనం వాళ్ళల్లో ఇంపోజ్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళలో చొప్పించాల్సిన అవసరం లేదు. ప్రతి పిల్లవాడు మంచివాడే, ప్రతి పిల్లవాడు సృజనకారుడే. వాళ్ళల్లో సృజనని బయటికి తీసుకునే అవకాశాలు మనకు కల్పించాలి. ఆ అవకాశాలు కల్పించే వేదికే ఈ బాలోత్సవ వేదిక. 42 చోట్ల బాలోత్సవం ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదండి. వీళ్ళ నిరంతర కృషి, ఈ టీం ఏదైతే ఉందో వాళ్ళ తపన, చెయ్యాలి అన్న తపన, ఈ బాలోత్సవాన్ని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి, ప్రతి ఊరికి కాదు ప్రతి గడపకి తీసుకెళ్లాలన్న వాళ్ళ ఏదైతే నిరంతర కృషి తపన ఉందో అద్వితీయం ఉండదు. నాకు నిజంగానే నేను వాళ్ళని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఇంకా ఎక్కువగా మాట్లాడు 2 ఎగ్జాంపుల్స్ చెప్పి నేను ముగిచ్చేస్తానండి. బాలోత్సవం ఎలా ఉపయోగపడుతుంది అనడానికి 4-5 సంవత్సరాల క్రితం ఈ జగన్నాథరావు వాళ్ళు నిర్వహించే కాకినాడ బాలోత్సవంకి వెళ్ళాను నేను. ఆ కాకినాడ బాలోత్సవంలో ఒక ప్రయోగం చేశారు. అంటే శాంతారావు గారు, సిఏ ప్రసాద్ గారు వాళ్ళు ఒక 4 ముక్కలు చెప్తారు వాళ్ళకి, చిన్న విషయం చెప్పేసి దాన్ని నాటికగా మార్చమంటారు పిల్లల్ని. నాటికగా వాళ్ళకి 15 నిమిషాలు టైం ఇచ్చి 15 నిమిషాల్లో మీకు ఈ కథ చెప్తున్నాము, దీన్ని నాటికగా మార్చండి, ఈ నాటికగా మార్చి మీరు ప్రదర్శించాలా, 16 నిమిషం మీరు ప్రదర్శించాలన్నారు. రాజమండ్రి నుంచి పిల్లలు 4 పిల్లలు వచ్చారు. 15 నిమిషాలు పక్కకి నుంచున్నారు. 15 నిమిషాలు వాళ్ళ చెవుల్లో ఒకళ్ళ చెవుల్లో ఒకళ్ళు మాట్లాడుకున్నారు, వచ్చారు. మేమందరం చుట్టూతా కూర్చొని ఉన్నాం. అద్భుతంగా నటించారండి. ఒక పాప అయితే ఆ పాప నటిస్తుంటే మన కళ్ళ వెంబట, నిర్వాహకుల కళ్ళ వెంబట ఆనందాశ్రువులు రాలుతున్నాయి అనమాట. అంత అద్భుతంగా నటించింది. అవంగానే నేను పాపను దగ్గరికి తీసుకున్నాను. పాప అద్భుతంగా చేసావరా అని గుండె కత్తుకుంటే బొటబొట కన్నీరు కాసి నా చొక్కా అంతా తడిపేసింది. ఏమిట్రా ఇట్లా ఏడుస్తున్నావు, ఎందుకురా, ఏమైందిరా అంటే, ఇవి దుఃఖాశ్రువులు కాదు సార్, ఆనందాశ్రువులు. ఎన్నాళ్ల కోరికో నేను నటించగలను, నాలో ఒక నటి ఉంది అని నాకు తెలుసు, నా మీద నాకు నమ్మకం ఉంది, కానీ అది అవకాశం లేదు. నేను ఒక కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్నాను. వారు పుస్తకం తప్ప, చదువు తప్ప, బట్టి బట్టం తప్ప ఒక స్టేజీ ఇచ్చి నాకు నటనకు అవకాశం, ఒక సంగీతకారుడికి సంగీతం పాట పాడే అవకాశం, ఒక నటుడికి నటించే బాలుడికి అవకాశము, ఒక చిత్రకారుడికి చిత్రం చిత్రించే అవకాశం ఇవ్వట్లేదండి. మేమందరం మగ్గిపోతున్నాం పాఠశాలలో. ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక సీతాకోకకాయ చిలకన ఎగిరే అనుభూతి కలిగిందండి. నాకు ఈ అనుభూతిని మీ బాలోత్సవం ఇచ్చిందండి, ఈ కాకినాడ బాలోత్సవం వాళ్ళు ఇచ్చారండి అన్నారు. అంతకంటే ఏం కావాలండి కాకినాడ బాలోత్సవ నిర్వాహకులు కానీ, ఈ బాలోత్సవ నిర్వాహకులు కానీ. అలాంటి పిల్లలు వేలాది మంది ఉన్నారు ఇక్కడ. ఇవాళ చూస్తుంటే వాళ్ళన్నీ సీతాకోక చిలుకలు తూనీగలే వేదిక మీద. వాళ్ళ నృత్యం చూసినప్పుడు వాళ్ళ హావభావాలు గమనిస్తూ కూర్చున్నాను నేను. ఎంత గుండెల్లోంచి ఉప్పొంగుతున్న ఆనందం వాళ్ళ కళ్ళల్లోంచి, వాళ్ళ ముఖం కవలికల్లోంచి కనపడుతూ ఉందన్నమాట. రెండొక వృత్తాంత దృష్టాంతం, ఇందాకే నేను ఆయనతో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మొన్న ఈ మధ్యలో నేను పెళ్లి రిసెప్షన్కి గుంటూరు దగ్గర నంబూరు వెళ్ళాను. రిసెప్షన్లో మామూలుగానే ఒక బ్యాండ్ వచ్చింది. ఆ బ్యాండు ఆ పాటలు పాడేవాళ్ళు వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు అక్కడ వేదిక మీద నుంచొని పాటలు పాడుతూ ఉన్నారు. నేను నా స్నేహితుడు యలమంచిలి శివాజీ అని ఎక్స్ఎంపీ, మేము ఆయన నుంచి కూర్చొని ఉంటే మొదటి వరుస ఆయన పక్కన కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతలోకి ఆ గాత్రకారుడు స్టేజ్ దిగి వచ్చాడు నా దగ్గరికి. మీరు రమేష్ బాబు గారు కదా, కొత్తగూడెం బాలోత్సవ నిర్వాహకులు కదా అన్నాడు. అవునన్నాను. మీ పక్కన కాసేపు కూర్చొని ఫోటో తీసుకోవచ్చా అన్నాడు. బాబు సంతోషంగా కూర్చోవచ్చు రా బాబు అన్నాను. ఇది మా నాన్నగారికి పంపించాలండి, ఎంత సంతోషిస్తారో అన్నాడు. ఎందుకయ్యా ఏంటి విషయం అన్నాను. నేను మంచిర్యాల నుంచి కొత్తగూడెం బాలోత్సవ్కి ఒక గాయకుడిగా 4 సార్లు వచ్చానండి. పాఠశాలలో చదువుతున్నాను ఆ రోజుల్లో. మొదటి సంవత్సరం 4th prize వచ్చింది, తర్వాత సంవత్సరం 3rd prize వచ్చింది, తర్వాత 2nd prize వచ్చింది, తర్వాత 1st prize వచ్చింది. తర్వాత 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ చేసి డిగ్రీ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఉద్యోగం దొరకలేదు. జీవితంలో క్రాస్ రోడ్స్లో నిలబడ్డాను నేను. ఏం చేయాలి, నెక్స్ట్ ఎటు నా గమ్యం ఏది, ఉద్యోగం దొరకట్లేదు, ఆర్థికంగా ఏదన్నా స్థాపిద్దామంటే ఆర్థిక వనరులు లేవు, ఏం చేయాలి అన్న ఆలోచన నా మదిలో కలిగినప్పుడు ఎందుకో నాకు బాలోత్సవం గుర్తుకొచ్చింది. బాలోత్సవం నన్ను ఒక పాటగాడుగా గుర్తించినప్పుడు నేను అంత అందరినీ మెప్పించేలా, జడ్జెస్ని మెప్పించేలా, అక్కడ కూర్చున్న ప్రేక్షకులు శ్రోతల్ని మెప్పించేలాగా పాడగలిగినప్పుడు అదే నా జీవితానికి ఆలంబనగా ఎందుకు చేసుకోకూడదు అనుకొని అతను వెంటనే ఒక బ్యాండ్ని స్థాపించాడు. ఇవాళ హైదరాబాదులో ఒక ప్రదర్శనకి దాదాపు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు తీసుకునే బ్యాండ్ అది. ఆ అబ్బాయి ఆ మాటలు చెప్పినప్పుడు మళ్ళీ నా కళ్ళమ్మట ఆనందాశ్రమం. ఇవి కదా బాలోత్సవం వల్ల కలిగే లాభాలు.
ఇవి కదా బాలోత్సవం. ఏ దేనికోసమైతే మనం బాలోత్సవం చేస్తున్నావో, ఎలాంటి మార్పు సమాజంలో రావాలని మనం బాలోత్సవం చేస్తున్నావో, నీ మీద నీకు నమ్మకం కలగాలి. దేనికి దడవకూడదు. సముద్రపు అలా ఎగుస్తుంది, పడుతుంది, మళ్ళీ ఎగుస్తుంది, మళ్ళీ ఎగుస్తుంది. ఒకసారి పడిన తర్వాత మళ్ళీ లేవగలవు అనే నమ్మకం నీలో కలిగించడానికి ఈ బాలోత్సవం మీ అందరికీ చెప్తున్న సందేశం. ఈ సందేశాన్ని మీరు హృదయంలో నింపుకొని జీవితంలో ముందుకెళ్ళటానికి ఈ సందేశాన్ని మీతో పాటు తీసుకెళ్తారని మనసారా ఆశిస్తూ, నాకు ఎంతో ఇష్టమైన ఈ అమరావతి బాలోత్సవ బృందాన్ని మరొక్కసారి ఆనందంగా మాటల్లోని ఆలింగనం చేసుకుంటూ మీ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు చెప్తూ విరమిస్తున్నాను. Thank you అనండి.